హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈరోజు వీడియో చామంతి మొక్క నాటడం, నర్సరీ నుంచి తెచ్చుకునే మొక్క ఎలా నాటాలన్నది ఈ వీడియోలో చూపిస్తున్నాను. నాటితే పూలు కట్ చేయాలా వద్దా, ఆ మొక్కకున్న పూలు అని కొందరు డౌట్స్ అడుగుతున్నారు. అన్ని డౌట్స్ ఇందులో క్లియర్ చేస్తాను ఈ వీడియోలో. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేసి కామెంట్స్ పెట్టండి. ఇక ఈరోజు వీడియోలోకి వెళ్దాం. ఇదిగోండి, మాకు పల్లెటూరు అవటం వల్ల ఇలా నారు మొక్క ఇలా అమ్ముతారన్నమాట. గడ్డి ఇలా చుట్టేసి అమ్ముతారు, పార్ట్స్లో పెట్టి అమ్మరు, విడిగా ఇలా అమ్ముతారన్నమాట. ఇది చిట్టి చామంతి అండి. అయితే దీన్ని వేళ్ళు చాలా బాగానే ఉన్నాయి. అదే కుండీల్లో ఉన్న వేళ్ళు మొక్క అయితే మనం పక్కన అంట్లు ఉన్నాయా లేవా అన్నది చూసుకోవాలి. ముందు ముందు వీడియోలో మీకు అది చూపిస్తాను. ఇక మట్టి చూడండి, కలిపే విధానం. ఇది గార్డెన్ సాయిల్ ఎక్కువ ఉండాలండి. గార్డెన్ సాయిల్ ఇందులో ఉండి వేపపిండి అండి, వేపపిండి ఇది ఒక గుప్పడి ఉండాలండి. గుప్పడికి ఎక్కువ ఉన్నా పర్వాలేదండి, ఎందుకంటే గార్డెన్ సాయిల్ ఎక్కువ ఉంది కదా. వేపపిండి ఇలా ఉంటుంది, ఇందులో కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకుని ఒక మూడు గుప్పెళ్ళు వర్మీ కంపోస్ట్ అండి. వర్మీ కంపోస్ట్ చాలా ఉపయోగం. లేదు మా దగ్గర వర్మీ కంపోస్ట్ లేదంటే కిచెన్ కంపోస్ట్ అయినా సరే వాడుకోవచ్చు. లేదా పేడ, ఆవు పేడ కానీ గేదె పేడ కానీ ఎండిపోయింది, అమెజాన్లో వాటిలో అమ్ముతూ ఉంటారు, అదైనా వాడుకోవచ్చండి. ఇదిగోండి, ఇది కంపోస్ట్ అన్నమాట. ఇది కూడా ఒక రెండు గుప్పెళ్ళు వేసుకుని మనం మొక్క నాటుకోవాలి. ఇప్పుడు మనం ఇలా నాటుకుంటున్నాం కదా, ఈ మొక్కలు ఇలాంటివి కొనుక్కొని నాటుకుంటూ ఉంటాం. అదే కొన్ని పార్ట్స్లో పెట్టి అమ్ముతూ ఉంటారు. ముందు ముందు అంటే ఫిబ్రవరి నెల వచ్చేసాక మనం చామంతి మొక్కలు కొనేటప్పుడు జాగ్రత్త పడాలండి. ఎందుకంటే పక్కన అంట్లు వస్తున్నాయి లేవా అన్నది చూసుకుని కొనాలి. పైన పువ్వుల్ని చూసి మొక్క కొనేయకూడదు. ఇప్పుడంటే పర్వాలే, నాటుకుని పువ్వులు పూస్తాయి సీజన్ కాబట్టి. ఫిబ్రవరి నుంచి తగ్గుతుందండి పూలు పూయటం. అంటే పూలు పూస్తాయి, మనం మళ్ళీ పక్కన అంట్లు లేకుండా కొన్నాం అనుకోండి, పై పువ్వు పూసిందంతా ఎండిపోతుంది. ఇప్పుడు ఇది పువ్వు ఉంది కదా, ఈ పువ్వు అంతా ఎండిపోతుంది, కాడలు ఇక్కడ దాకా ఎండిపోతాయి. అప్పుడు ఇక మొక్క కింద అంతా ఎండిపోయి అయ్యో ఎండిపోయిందే చనిపోయిందే అని అనుకుంటాం. అలా కాకుండా ఉండాలంటే ఇప్పుడు ఈ ఈ మొక్కని ఇలా నాటేస్తున్నాను కదా, ఇందులో ఇలా నాటేస్తు నాటేస్తూ రెండు మొక్కలు ఇచ్చాడండి. ఇప్పుడు ఇలా నాటాం కదండి, ఈ నాటిన మొక్కని ఒక రెండు రోజులు ఇలాగే ఉంచేసి ఈ పైన పువ్వు అంతా కట్ చేసేయాలండి. ఇక్కడ దాకా కట్ చేసేయాలి. చేస్తేనే కింద నుంచి వేళ్ళు ఉన్నాయి కాబట్టి మనకి అంట్లు కొత్త వస్తాయి. అప్పుడు చిగుళ్ళు వచ్చి పువ్వులు పూసే అవకాశం ఉంది. ఇంకా టైం ఉంది కాబట్టి, పూసే సీజన్ ఇంకా ఉంది కాబట్టి. అదే కనుక ఇప్పుడు ఈ పూలు కట్ చేయకుండా అందంగా ఉంది కదా అని ఉంచేస్తాం. ఉంచేయటం వల్ల ఈ పువ్వులు పూసి పూర్తిగా విచ్చుకొని ఎండిపోయి అన్నీ అయ్యేసరికి నెల రోజులు దాటిపోతుంది. మనం అప్పుడు ఎండిపోతాయి అన్నమాట. ఈ మొక్క ఇక్కడ దాకా ఎండిపోతుంది, ఇది పూర్తిగా ఎండిపోయే అవకాశం ఉంది. అందుకని ఇక్కడితో ఇక్కడ కట్ చేసేసుకోవాలన్నమాట. ఒక రెండు రోజులు అయ్యాక మొక్క నిలబడింది, బతికింది అనుకున్నాక మనం కట్ చేసేసుకోవాలి. తల మొత్తం నరికితే అప్పుడు కొత్త చిగుళ్ళు వచ్చి కొత్త పువ్వులు కొత్త మొగ్గలు వచ్చి కొత్త పూలు పోస్తాయి. ఈ వీడియో కనుక మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ లైక్ చేయండి. అలాగే ఇక ఫిబ్రవరిలో కొనుక్కునేవాల్సిన మొక్కలు, చామంతి మొక్కలు ఎలాంటివి కొనుక్కోవాలనేది నేను ఫిబ్రవరిలో వీడియో పెడతాను. నా వీడియోలు ఫాలో అవుతూ ఉండండి. Thank you, thank you so much.